హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్ అడిగినటువంటి, మనం గోల్డ్ కొంటానే ఉంటాం కానీ గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వేసే లెక్కలు చూసి తర్జన్ భర్జన్ పడిపోతూ ఉంటాం. అసలు మనకి ఈ బంగారం రేట్ ఎంత, తరుగులేంది, కూలీలేంది అన్నట్టు. ఇప్పుడు విఏ అని వస్తుంది కదా, విఏ అంటే వాల్యూ యాడెడ్ సర్వీసెస్ అనమాట. సో అంటే ఏంది, జిఎస్టీ అంటే ఏంది, అంతా తికమగ్గా ఉంది. మనమేమో గోల్డ్ ప్రైజు ఈ రోజైతే ఏడు వేల ఎనభై రూపాయలు ఉంది gold, silver ninety eight rupees ఉంది, కొంచెం తగ్గిందనమాట. సో మనకి రీసెంట్గా టూ త్రీ డేస్ ఫోర్ అంటే వన్ వీక్గా కొంచెం ఇప్పుడు తగ్గుతా ఉందని చెప్పొచ్చు, మేబీ తగ్గచ్చు కూడాను. సో మనకి గోల్డ్ని మనము ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఆ సేవింగ్ అని ఈ సేవింగ్ అని చాలా రకాలుగా మనం డబ్బులు దాచిపెట్టి కొంటా ఉంటాము. సో అలా కొనేటప్పుడు మనం కొనేటువంటి గోల్డ్ వర్తబుల్గా కొంటున్నామా, ప్యూరిటీ ఎంత ఉంది, ఆ ప్యూరిటీ ఆఫ్ గోల్డ్కి మనం ఎంత తరుగు కట్టిస్తున్నాము. మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు తరుగు, కూలి, తర్వాత వచ్చి గోల్డ్ ప్రైస్ ఇవంతా కలిపి ఆ తరుగు నెట్టేసేవాళ్ళు. అంటే అంటే మనకి ఇంత పర్సంటేజ్ అని చెప్పేవాళ్ళు కాదనమాట. గోల్డ్ ప్రైస్ వేస్తారు, ఇన్ని గ్రామ్స్ అని వేసేస్తారు, ఇంత డబ్బులు తరుగని వేస్తారనమాట. అది మనము క్యాలిక్యులేట్ చేసుకుంటే తప్ప వాళ్ళు ఎయిట్ పర్సెంట్ వేసారా, టెన్ పర్సెంట్ వేసారా, ట్వెల్వ్ పర్సెంట్ వేసారా, కొన్ని టెంపుల్ జ్యువెలరీస్కి వచ్చి eighteen to twenty five percent కూడా వేస్తారనమాట. సో ఎంత వేసారు, స్టోన్ ఐటెంకి ఎంత వేసారు, స్టోన్ ప్రైస్ ఎంత వేసారు అన్నది అప్పట్లో అవేర్నెస్ తక్కువ ఉండేదన్నమాట. సో వాళ్ళు వేసేదాన్ని బట్టించి బార్గెనింగ్ చేసుకొని అంత తగ్గింది ఇంత తగ్గిందని మనము వాళ్ళని అడుక్కొని తగ్గించుకొని తీసుకొచ్చుకునేటోళ్ళము. ఇప్పుడు అలా కాదు, అన్నీ ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి కాబట్టి మనం గోల్డ్ కొనపోయాము అంటే మనం తీసుకునేటువంటి ఐటమ్ని బట్టించి తరుగు అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఆ తరుగు కూడా ప్లెయిన్ గోల్డ్కి ఒక రకంగా ఉంటుంది, స్టోన్ ఐటమ్స్కి ఇంకొక రకంగా ఉంటుంది. ఇన్ కేస్ మనము స్టోన్ ఐటమ్ తీసుకున్నాము అనుకోండి, దాంట్లో తరుగు ఎలా కౌంట్ చేయాలా, ప్లెయిన్ గోల్డ్ కొనుక్కున్నాము అనుకోండి, దాంట్లో నుంచి మనం తరుగు ఎలా కౌంట్ చేయాలా, తరుగు లేదా విఏని అంటే వాల్యూ యాడెడ్ సర్వీసెస్ విఏని ఎలా కౌంట్ చేయాలా, మన యొక్క గోల్డ్ ప్రైస్కి విఏని కలిపి ఈ రెండింటిని కలిపిన తర్వాత జిఎస్టీ కలపాలనా లేదా ఓన్లీ మన గోల్డ్ ప్రైస్కే జిఎస్టీ కలపాలనా అన్నది క్లారిటీగా ఒక వీడియో అంటే నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నారు. నేను నోట్ రూపంలోనే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను అనమాట. ఇవాళ నేను తీసుకునేటువంటి ఐటెం ఒక బ్యాంగిల్ అనమాట. ఈ బ్యాంగిల్ ఒక టెన్ గ్రామ్స్ అనుకోండి, ఒక టెన్ గ్రామ్స్ బ్యాంగిల్ తీసుకున్నాము అనుకోండి, దీనికి ఎంత మనము తరుగు, కూలీ, నెక్స్ట్ జిఎస్టీ ఇది ప్లెయినే కదా, ఇన్ కేస్ స్టోన్ ఐటమ్ అయితే మనం ఎలా కౌంట్ చేసుకుంటాము. సో ఇంత తక్కువ కాదు, ఒక ముప్పై గ్రాముల్లో నెక్లెస్ కొన్నాము రీసెంట్గా, మా కజిన్కి అయితే కొనిచ్చాను అనమాట. దానికి వాళ్ళు ఎలా వేసారన్నది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటుగా మన సిస్టర్, ఒక సిస్టర్ సాధించినటువంటి ఘన విజయాన్ని నేను మీతో ఇవాళ షేర్ చేస్తాను. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో చెప్పాను, మా కజిన్ వాళ్ళ అమ్మమ్మ గారు చేశారు. తను వచ్చి ఫస్ట్ డబ్బుల్ని పోగేసేవాళ్ళు, సర్దుకూడు తినేవాళ్ళు. అంటే ఆమె ఖర్చు అసలు పెట్టకుండా, ఎలా అంటే బంధువులలో పోయినా కూడా వాళ్ళ సంగటి ముద్దలు అన్నం అవి అన్నీ ఇచ్చినా కూడా దాంతో ఇల్లు గడిపేసి ఉండే డబ్బులంతా పోగేసి పోగేసి ఆమె ఒక స్టేజ్కి వచ్చాక గోల్డ్ కొనింది. దాన్ని కొంచెం మోడర్న్గా చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చెప్తే వేరే ఆంటీ చెప్పారు, వేరే సిస్టర్ చెప్పారు, మీరే వేరే వాళ్ళ వీడియోస్ని కాపీ కొడుతున్నారు అన్నట్టు చెప్పారు. వాళ్ళు నన్ను కాపీ కొడుతున్నారు, వాళ్ళని నేను కాపీ కొడుతున్నాను అన్నది కాన్సెప్ట్ కాదండి. నేనేం చెప్తున్నాను అంటే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్లో నుంచి ఒక స్పోర్టివ్నెస్ తీసుకోండి, ఒక మోటివేషన్గా తీసుకొని మీరు సక్సెస్ అవ్వడానికి ఒక అడుగు వేయండి ముందుగానే చెప్తాం అనమాట. సో కంప్లీట్గా అదే అయితే మనం ఫాలో అవ్వము. ఇవాళ వచ్చి మా కజిన్, కజిన్ కాదు కానీ నా ఫ్రెండ్ అని చెప్తాను. నా ఫ్రెండు పాటించినటువంటి మెథడ్ అనమాట. తను గోల్డ్ ఫస్ట్ తన దగ్గర వచ్చి ఎయిట్ గ్రామ్స్ చైన్ ఒకటి ఉన్నింది. అది ఎలా అంటే చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ కొనిచ్చిందనమాట. అసలు కంప్లీట్గా తన దగ్గర ఏం జ్యువెలరీ లేదు. అంటే తన ఫ్యామిలీ వైజు చాలా డిస్టర్బ్ అయ్యి, సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇబ్బంది పడి తను వచ్చేసింది. తను ఆలోచించింది ఏంటంటే చేసేందుకు జాబ్ ఉంది, జాబ్ చేస్తా ఉన్నా కూడా తన ఇంటికి సరిపోగా తనకి ఎంత మిగిలగలుగుతుంది, ఓహో అంటే ఓవరాల్గా నెలకు ఒక రెండు మూడు వేలు మిగిలిపెట్టు అంటే పెట్టి పెడుతుంది. సో ఈ రెండు మూడు వేలతో ఏం కొనగలుగుతుంది అని ఆలోచిస్తే తను ఆలోచించింది వచ్చి గోల్డ్ కొనొచ్చు. సో అంటే తన ఆలోచన అదనమాట. ఇంకా స్థలాలు పొలాలు ఏం పెద్ద వస్తువులు ఏం కొనలేదు కదా, లేదైతే ఇంకెవరన్నా సేవింగ్స్ వేస్తే తన జాబ్ సెక్యూరిటీ లేదు, తనకు ఇప్పుడుండే కండిషన్లో వెంటనే తనకి సెక్యూరిటీ ఉండేటువంటి ఒక ఐటెం అనేది కావాలంటే అది గోల్డ్ మీద అనుకున్నది. తను ఏం చేసిందంటే ఈ రెండు మూడు వేలతో ఇప్పుడున్నంత పబ్లిసిటీగా అప్పట్లో గోల్డ్ స్కీమ్స్ కానీ, లేదా గోల్డ్ డిపాజిట్స్ కానీ, లేదంటే గోల్డ్ కాయిన్స్ కానీ పెద్దది లేదనమాట. కొంటే బంగారం కొనుక్కోవాల్సిందే, లేదంటే సో తనేమంటే ఇంకేదన్నా అంటే సేవింగ్స్ కానీ ఇట్లాంటి వాటిలో పెట్టుకోవాలా, లేదా ఇంకెవరికైనా రెండు మూడు వేలు ఏమైనా వడ్డీకి ఇస్తారండి. సో అందుకని తను ఏం చేసిందంటే తన దగ్గర ఉన్నటువంటి పాత చైను అంటే ఎనిమిది గ్రాముల చైన్ అనమాట, దాన్ని తీసుకెళ్ళి ఇప్పటిలాగా అప్పట్లో బ్యాంకులో కూడా తక్కువ ఇంట్రెస్ట్కి ఇవ్వడం అట్లంతా ఏం లేదు, చాలా తక్కువ అంటే ఒక రూపాయి కన్నా తక్కువ ఇంట్రెస్ట్ తీసుకునేటువంటి ఒక మార్వాడి కొట్లో తీసుకెళ్ళి తాకట్టు పెట్టింది. సో తాకట్టు పెట్టేసి ఆ ఎయిట్ గ్రామ్స్కి వాళ్ళు ఎంత ఇచ్చారు అమౌంట్ని దాన్ని తిను జాబ్ చేస్తే రెండు వేలు మూడు వేలు పెట్టుకొనింది అన్నాను కదా. సో ఒక రెండు మూడు నెలలు పెట్టుకొనింది, ఒక పదివేలు అనుకోండి. ఇది అది కలిపి తను ఒక కొత్త బంగారాన్ని కొనేసింది. సో తను ఏం చేసింది, ఈ కొత్త బంగారు వస్తువుని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకునింది. తను వాడకుండా ఉండేటువంటి ఆ వస్తువుని తాకట్టు కొట్లో పెట్టి ఆ షాప్ అతనితో మాట్లాడుకున్నది, నేను ప్రతి నెల నేను దీనికి డబ్బులు కడతా, దానికి అసలు వడ్డీ కౌంట్ చేసి నాకు చెప్పేసి. అది ఒక పది నెలలు పదకొండు నెలలు టార్గెట్ పెట్టుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ తను ఒక ఎనిమిది గ్రాముల గోల్డ్ని ఒక ఇరవై వేలకి కుదువ పెట్టింది అనుకోండి, ఒక రూపాయి ఇంట్రెస్ట్ చేసుకున్నా కూడా నెలకు ఒక మనకి ఇరవై వేలకు వచ్చి దాదాపుగా ఒక అసలు రెండు వందల ఇరవై రూపాయలు రెండు వేల రెండు వందల అమౌంట్ అయితే తను తీసి పక్కన పెట్టుకున్నది. అంటే వన్ రూపీ అయితే రెండు వందలు, వన్ రూపీ ట్వంటీ పైస్ అట్లయితే రెండు వందల ఇరవై. సో వన్ రూపీ కన్నా తక్కువ అడిగింది, తను కుదిరింది వచ్చి రూపాయి ఇరవై పై రెండు రూపాయల లెక్కన కుదిరిందనమాట. ఒక రూపాయి ఇరవై పైసల లెక్కన కుదిరింది. సో అప్పుడేమంటే రెండు వందల ఇరవై రూపాయలు ఇంట్రెస్టు, రెండు వేల రూపాయలు అసలు. సో ప్రతి నెల రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు సేటు కట్టి ప్రతి నెల తను తాకట్టు పెట్టింది కదా, ఆ స్లిప్లో రాసుకొచ్చుకున్నది అనమాట, పలానా డేటు పలానా టైంలో తను డబ్బులు కడుతుంది అని. ఆ విధంగా తను టెన్ మంత్స్కి అంతా అప్పు క్లియర్ చేసేసింది. ఆల్రెడీ తన దగ్గర కొత్త బంగారు కొనిపెట్టుకుంది, ఇది నా అప్పు క్లియర్ చేసింది. ఇప్పుడు తను ఏం చేసిందంటే కొత్త బంగారాన్ని పాత బంగారాన్ని రెండింటిని తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసింది. సో తాకట్టు పెట్టి మళ్ళా బంగారం కొన్నది. ఇప్పుడు తను ఎనిమిది గ్రాములు కుదువ పెట్టి ఒక ఏడు గ్రాములు ఆరు గ్రాములు కొనింది అనుకోండి. ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది గ్రాములు కుదువ పెట్టేసి మళ్ళా ఒక పదిహేను గ్రాములు అంటే ఒక్కొక్క ఆర్నమెంటు కొనుక్కోవటం మొదలుపెట్టింది. ఈ విధంగా తను స్టార్ట్ చేసి కంప్లీట్గా తనకి హెడ్ టు ఫుట్ ఎన్ని ఆర్నమెంట్స్ అయితే నెసెసరీనో అన్నీ ఒక రెండు వందల గ్రాముల దాకా కొనేసింది. కాకపోతే వడ్డాణం కొనుక్కోలే, వంకీలు కొనుక్కోలేదు. నెక్లెస్లని, లాంగ్ హారం అని, బొందు సరడని, నల్లబూసల దండని, కమ్మల సెట్లని అనేసి, గాజులని, బ్రేస్లెట్ అని ఇవంతా కొనేంత వరకు సేమ్ ఇదే మెథడే. ప్రతి పది నెలలకి, సంవత్సరానికి, ఒకటిన్నర సంవత్సరానికి తన దగ్గర పోగైనటువంటి బంగారాన్నంతా కుదువ పెట్టేది, పెద్ద వస్తువు కొనేది. స్టార్టింగ్ చిన్న చిన్న వాటితో మొదలుపెట్టి వీటన్నిటిని రాకేసుకుంటే పెద్ద వస్తువును కొని తను చేసేటువంటి సంపాదన, తని తన యొక్క శాలరీని అంటే తను ఒక పని మీద ఆగిపోకుండా కొంచెం స్కిల్ డెవలప్ చేసుకుంటా, శాలరీస్ పెంచుకుంటా, జాబ్ను పెంచుకుంటా బంగారాన్ని అయితే పోగేసి పెట్టుకున్నది. ఈ బంగారం ఒక బల్కి అయిపోయిన తర్వాత ఈ యొక్క బంగారంలో తనకి ఎంత మేరకు కావాలో అంత ఉంచుకొని రిమైనింగ్ దాన్ని సేల్ చేసి ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నది. సో ఇప్పుడు తనకి ఉండేందుకు ఇల్లు ఉంది, అట్ the same time తనకి గోల్డ్ కూడా ఉంది. ఏం మీరు ఇండివిజువల్ కొనుక్కోవచ్చు కదా హౌజు, తను ఎందుకు అపార్ట్మెంట్ కొనుక్కున్నదని మీరు అడగచ్చు. తను ఒంటరిగా ఉంటుంది. సో తనకి ఇండివిజువల్ హౌస్ కొంటే అంత సెక్యూర్ కాదనే ఉద్దేశంతో అపార్ట్మెంట్ కొన్నది. ఆ అపార్ట్మెంట్ కూడా తన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని కొంతమేరకు అమ్మేసి కొంత తాకట్టు పెట్టి అపార్ట్మెంట్ ఈఎంఐ కింద, అంటే ఆల్మోస్ట్ అది చాలా తక్కువ ఈఎంఐ పెట్టుకొని ఓన్ హౌస్ అయితే కొనేసుకున్నదనమాట. నెక్స్ట్ తనకి నెసెసరీ నీడ్స్ అన్నీ సెక్యూర్గా సెక్యూర్ చేసుకొని తన బేబీని తను రిటర్న్ తెచ్చుకొని, సో ఆల్మోస్ట్ తన క్లాషెస్ అంతా క్లియర్ అయ్యి ఒక్కసారి అమ్మాయి ఆడపిల్ల ఫైనాన్షియల్గా ఫిట్ అయింది అంటే ఎంత కొమ్ములు తిరుగున్నా మొగుడు అనేవాడు కంట్రోల్కి వస్తాడనమాట. మన ఆడవాళ్ళ దగ్గర ఆర్థిక భద్రత లేదు, మనం ఎంతసేపు మగవాళ్ళ దగ్గర చేయి జాపుతానే ఉన్నాము అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి లోకోగానే కనిపిస్తాము, లోకోగానే ప్రవర్తిస్తారు. సో నేను చెప్పేది ఒకటే, మీకంటూ మీకు చాలా సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి, ఖాళీగా టైం వేస్ట్ చేయొద్దు, ఏదో ఒక రకంగా ఎర్న్ చేయడానికి ట్రై చేయండి. మేము ఇంట్లో నుంచి బయట పోలేము అంటే ఇంట్లో నుంచే సంపాదించేటువంటి మార్గాలు కొల్లలు ఉంటాయన్నమాట. రోజుకి ఎంత తక్కువలో తక్కువ ఒక యాభై రూపాయలు ఎర్న్ చేసి పక్కన పెట్టుకున్నా మనకు తెలీదు, నెల తిరిగే తలకి పదిహేను వందలు అవుతుంది, అదే పది నెలలకు వచ్చి పదిహేను వేలు అవుతుంది. సో ఇలా మీరు కౌంట్ చేసుకుంటా వచ్చారంటే వేలు లక్షల కోట్లు సంపాదించడం పెద్ద కష్టం కాదు, ఇంట్లో నుంచి బయట పోకుండా. సో నెంబర్ ఆఫ్ ఎర్నింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఇవాళ నేను కాలిక్యులేషన్ చెప్తాను అన్నాను, ఒక మోటివేషన్ వీడియోతో ఒక ఇన్స్పిరేషన్ స్టోరీతో మీ ముందుకి వచ్చి తను ఎలా గోల్డ్ సేవ్ చేసింది అని అయితే మీతో షేర్ చేశాను. మీరు అనొచ్చు గోల్డ్ తను తరుగు కూలి కట్టుంటుంది కదా అంటే ఖచ్చితంగా కట్టిందండి. నేను చెప్తున్నాను కదా, అప్పట్లో ఏమంటే విఏ అంటే ఇన్ని పర్సంటేజ్ అని నాకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడిప్పుడే నేను వాస్తవంగా మనకి ఒకరోజు గోల్డ్ ప్రైస్ పెరిగినాక మా వారితో గోల్డ్ షాప్కి వెళ్ళడం మొదలుపెట్టినాక ఎంత పర్సెంట్ అని అయితే ఆయన క్వశ్చన్ చేయడం మొదలుపెట్టినాక నాకు కూడా పర్సంటేజ్ గురించి తెలిసింది. అంతకుముందు వచ్చి గోల్డ్ కొనుక్కునే వాళ్ళము, నేను కొనేదనే కదా అని చెప్పాను కదా. కొన్నప్పుడు వాళ్ళు ప్రైజు దానికి తరుగు కూలి జిఎస్టీ అయితే అప్పట్లో లేదు. సో అవి వేసుకుంటా వచ్చారనుకోండి, ఆ యొక్క తరుగు ఉంది కదా, తరుగుని మ్యాక్సిమం తగ్గించి డబ్బులు ఇచ్చేసి వచ్చేటోళ్ళము. సో ఇప్పుడైతే ఎంత పర్సంటేజు, ఫైవ్ పర్సెంటా, సిక్స్ పర్సెంటా, టెన్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంటా అడిగి మనమైతే ఆ యొక్క అమౌంట్ని పే చేసి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మా అన్న సిస్టర్ ఒక అమ్మాయి అడిగింది, మీరు మమతా జ్యువెలర్స్లో గోల్డ్కి ఎలా తరుగు లెక్కేస్తారు అని. నేనైతే మా వారిని కనుక్కొని నేనైతే క్యాలిక్యులేషన్ వేసి మీతో వీడియో షేర్ చేద్దామని అయితే రెడీ చేసి పెట్టుకోను. దాన్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, వచ్చేసేయండి. అన్నట్టు మీకు నచ్చితే అర్థమైందంటే మాత్రం కామెంట్ చేయడంతో పాటు లైక్ కూడా ఇవ్వండి అబ్బా. మీరు లైక్ ఇవ్వటం లేదు, ప్లీజ్ లైక్ ఇచ్చేసి కామెంట్ అయితే చేసేసిండి. సో అన్నట్టు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు ఇచ్చేటువంటి ఆ యొక్క చిన్న సపోర్ట్ నాకు చాలా చాలా మోటివేట్గా ఉంటుంది. సో మనం ఇంకా క్యాలిక్యులేషన్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి.
గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు మీరు వెయ్యి ఎలా lekkakattali అని హడలిపోతూ అంటారు కదా, దానికంటే ముందు మనం ఇలా కనుక కనుక్కున్నామంటే క్లియర్గా ఈజీగా మనమే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఒక బ్యాంగిల్ గురించి అనమాట. నాకు ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి. సో ఒక బ్యాంగిల్ యాక్చువల్గా ట్వెల్వ్ గ్రామ్స్, నేను టెన్ గ్రామ్స్కి వేసి మీకు కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది కదా అని చెప్తున్నాను. సో ఒక బ్యాంగిల్ మనం తీసుకోవాలనుకుంటున్నాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్యాంగిల్ కా వెయిట్ వచ్చి ఒక పది గ్రాములు అనుకుందాం. ఈ బ్యాంగిల్ వెయిట్ ఒక పది గ్రాములు. సో మనం పది గ్రాముల బంగారము ఆ యొక్క బ్యాంగిల్ తీసుకున్నాము అంటే దాని విఏ ఎలా లెక్క కట్టాలి? ఫస్ట్ ఇదొక గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది, ఇది ట్వంటీ టూ కేనా నైన్ వన్ సిక్స్ ఆ ప్యూరిటీ ఎంత ఉందని ఒకసారి చెక్ చేసుకోవాలి. సో దీని hall mark BS hall mark ఉందా లేదని చూసుకోవాలి. నెక్స్ట్ ఈ రోజు అంటే twenty sixth November gold price వచ్చి ఏడు వేల ఎనభై రూపాయలు ఉందన్నమాట వన్ గ్రాము. సో మనం పది గ్రాములు కదా తీసుకున్నాము, పది గ్రాములు అంటే ఏడు వేల ఎనభై అంటే డెబ్బై వేల ఎనిమిది వందల రూపాయలు. డెబ్బై వేల ఎనిమిది వందల రూపాయల కాస్ట్ అయితే మనకి పది గ్రాములు గోల్డ్ ప్రైస్ అయితే పడుతుంది. ట్వంటీ టూ క్యారెట్స్ మనకి పది గ్రాములు డెబ్బై వేల ఎనిమిది వందలు. ఇంకా విఏ వచ్చి నేనైతే మమతా జ్యువెలర్స్లో మేము స్కీమ్ కడతాం తెలిసిన వాళ్ళు కాబట్టి ప్లెయిన్ గోల్డ్కి ఆల్మోస్ట్ ఆల్ ఇట్లా టెంపుల్ జ్యువెలరీస్ అయినా కూడా మ్యాక్సిమం తగ్గించే ఇస్తారనమాట. సో ప్లెయిన్ గోల్డ్ అయితే maximum eight to nine ten పర్సెంటే మేమైతే ఇస్తాము. సో విఏ కాబట్టి టెన్ పర్సెంట్ వేస్తున్నాను ఇక్కడ. సో టెన్ పర్సెంట్కి మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలా, ఇక్కడే కదా మనం కన్ఫ్యూజ్ అవుతుంటాము. వాళ్ళు ఏదో ఒక ఫిగర్ వేస్తారు, దాన్ని మనం అడుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎలా కౌంట్ చేయాలనేది చెప్తాను చూడండి. డెబ్బై వేల ఎనిమిది వందలు కదా, డెబ్బై వేల ఎనిమిది వందలు ఇంటూ టెన్ పర్సెంట్. మన క్యాలిక్యులేటర్లో ఈ పర్సంటేజ్ సింబల్ ఉంటుంది చూడండి. సో మనం ఎంత పర్సంటేజ్, టెన్నా ట్వెల్వ్ ఫోర్టీనా ట్వంటీ టూని ఎంత పర్సెంట్ అయినా ఇక్కడ ఫిగర్ వేసి దీనికి పర్సంటేజ్ కొట్టాము అంటే ఆ యొక్క వాల్యూ అనేది వస్తుంది. ఇక్కడ ఏడు వేల ఎనభై రూపాయలు మనమైతే ఈ డెబ్బై వేల ఎనిమిది వందలకి టెన్ పర్సెంట్ గోల్డ్ అయితే ఇస్తున్నాము. ఇది ఎలా అంటే పది గ్రాములకు ఒక గ్రాము గోల్డ్ మనం యాడ్ చేస్తున్నట్టు. సింపుల్గా మనకి ఈజీగా అర్థం అవ్వాలంటే పది గ్రాముల గోల్డ్ తీసుకుంటే ఒక గ్రామ్ గోల్డ్ మనము ఈ యొక్క విఏ కింద యాడ్ చేస్తాము. సో మేము మమతా జ్యువెలర్స్లో ఇచ్చేది కూడా ఇలాగే టెన్ గ్రామ్స్కి ఒక గ్రామ్ అయితే యాడ్ చేస్తూ వస్తాము. సో ఇక్కడ మన టోటల్ ఎంత, డెబ్బై వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనభై రూపాయలు, డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయింది. సో ఇక్కడ మనము ఇన్ కేస్ మనం ఏదన్నా స్టోన్, ఇక్కడైతే నేను ప్లెయిన్ బ్యాంగిల్ తీసుకున్నా, కొంతమంది స్టోన్స్ తీసుకుంటారు. సో ఈ స్టోన్ బ్యాంగిల్ తీసుకున్నారంటే స్టోన్ కాస్ట్ని ఏం చేయాలా, దీంతో కలుపుతామా అంటే లేదు, స్టోన్ కాస్ట్ని తీసేయాలన్నమాట. అప్పుడు మనము ఒక పది గ్రాముల బంగారం తీసుకున్నాము, దాంట్లో ఒక స్టోన్స్ అనేటివి తీసేస్తాము. నెట్ గోల్డ్ ఎంత ఉంది, స్టోన్ ఎంత ఉంది. ఇన్ కేస్ స్టోన్ కాస్ట్ ఒక రెండు వేలు అనుకోండి. సో అప్పుడు మనం ఏం చేస్తాము, దీనికి ఆ రెండు వేలు కలుపుకుంటాం. అంటే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఎనభైకి ఒక రెండు వేలు స్టోన్ కాస్ట్ కలిపితే డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయింది. సో మనం ఇక్కడ ఈ డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకి మనం జిఎస్టీ అనేది పే చేయాలన్నమాట. ఇక్కడ నేను ఓన్లీ ప్యూర్ గోల్డ్కే జిఎస్టీ కడతానంటే ఒప్పుకోరు. మనం ఏమైతే కొంటున్నామో ఆ యొక్క తరుగు, కూలి, స్టోన్స్ అన్నిటితో కూడా కలిపి మనం జిఎస్టీ పే చేయాలి. ఏడు కూడా సింపుల్ అనమాట. మనము ఈ యొక్క త్రీ పర్సెంట్ జిఎస్టీని ఎలా ఇచ్చేయాలంటే ఏడు వచ్చినటువంటి అమౌంట్ డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఇంటూ త్రీ పర్సెంట్.
సో ఇట్లా కౌంట్ చేసాము అంటే రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు, తొంభై ఆరు రూపాయల చిల్లర వచ్చింది. నేను తొంభై ఆరు వేసా. సో మనం కట్టేటువంటి జిఎస్టీ త్రీ పర్సెంట్ మన గోల్డ్కి రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు. ఇప్పుడు టోటల్ కౌంట్ చేస్తే ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు పది గ్రాములు గోల్డ్ ఈరోజు మనం పెట్టి కొనుక్కోరావాల్సి వస్తుందన్నమాట. సో ఇదండి సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేట్టు క్యాలిక్యులేషన్. ఇప్పుడు చిన్న లెక్క చెప్పేశారు, ఒక పది గ్రాములు అయితే మీరు చెప్పేశారు. ఇట్లా కాదు కొంచెం పెద్ద అంటే ఎక్కువ ఒక thirty grams twenty five grams అయితే ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే మనం ఈజీగా కొంచెం పెద్ద ఆర్నమెంట్స్ అయినా మనం కౌంట్ చేయాలంటే ఫస్ట్ రెండు టైపులు తీసుకోవాలి. ఒకటి ప్లెయిన్ గోల్డ్ తీసుకుంటున్నామా, స్టోన్ ఆర్నమెంట్ తీసుకుంటున్నామా. ప్లెయిన్ గోల్డ్లో చైన్స్ కానీ బ్యాంగిల్స్, నెక్లెస్లు ఇట్లాంటి ప్లెయిన్ అనుకోండి, అట్లాంటి వాటికి తరుగు తక్కువ ఉంటుంది, విఏ తక్కువ ఉంటుంది. కొంచెము టెంపుల్ జ్యువెలరీ, నగిషి వరకు ఇట్లాంటివి అనుకోండి, కొంచెం కష్టతరంగా అంటే చిన్న తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉండేవి చేయించారనుకోండి, వాటికి వచ్చి తరుగు ఎక్కువ వస్తుంది. సో మనము ఇప్పుడు లాంగ్ హారం రీసెంట్గా నేను లక్ష్మీ హారం మా కజిన్ వాళ్ళకి కొనిచ్చాను అన్నాను కదా, సో అది పక్కన పెడతాను చూడండి. సో ఒక థర్టీ గ్రామ్స్ కొన్నాము అనుకోండి, దీనికి ఒక టెన్ పర్సెంట్ తరుగు వేస్తున్నారు. నేను ఇక్కడ మీకు సింపుల్గా సూత్రం ఆల్రెడీ నేను చెప్పిన దాంట్లో అర్థమైంది ఏంటంటే పది గ్రాములకు ఒక గ్రామ్ తరిగేస్తామన్నాను కదా, ఇప్పుడు ఎలానో చూద్దాం చూడండి. దీన్ని వియర్ డివైడ్ చేసుకోవాలి, ten by hundred. So ten by hundred divide చేసుకోవాలంటే ఇక్కడ ముప్పై గ్రాముల గోల్డ్కి మూడు గ్రాముల తరుగు కలిపితే ముప్పై మూడు గ్రాములు అవుతుంది. మనం ఈజీగా దీన్ని గోల్డ్ ప్రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో గోల్డ్ ప్రైజు ముప్పై మూడు గ్రాములకి ఏడు వేల ఎనభై రూపాయలు, ఏడు వేల రెండు వందలు కాదు, టూ డేస్ క్రితం లెక్క అనమాట ఇది. ఏడు వేల ఎనభై రూపాయలు, ఏడు వేల ఎనభై రూపాయలు కలిపామంటే ఎంత అవుతుంది? సో ఇప్పుడు మనము ఇక్కడ కౌంట్ చేసుకుంటాం కదా, ఈ యొక్క వచ్చినటువంటి ఫిగర్కి మనం యాడ్ చేయాల్సింది ఏంది, జిఎస్టీ. ఇది ప్లెయిన్ గోల్డ్ కాబట్టి ముప్పై గ్రాములకి మూడు గ్రాముల తరుగు కలిపి తరుగుకి అంత టోటల్గా మనం ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఏడు వేల ఎనభై రూపాయలు లెక్కనేసి మనకు వచ్చిన అమౌంట్ ఎంతంటే మనకి ముప్పై మూడు గ్రాముల లెక్కన ఏడు వేల ఎనభై ఒక గ్రాము లెక్కన తీసుకుంటే రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందలు అవుద్ది. సో రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందలకి త్రీ పర్సెంట్ జిఎస్టీ కలిపాము అంటే ఆరు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు జిఎస్టీ అవుద్ది. సో టోటల్గా అసలు జిఎస్టీ కలిపితే రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు టెన్ పర్సెంట్ విఏతో మన ముప్పై గ్రాముల గోల్డ్ లక్ష్మీ హారాన్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇది సింపుల్ ఈజీ క్యాలిక్యులేషన్, పెద్ద నగకైనా కూడా. నాకు అట్లా కాదు, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కొనుక్కోవాలంటే ఎంత అవుతుందంటే నేను చెప్పినటువంటి సింపుల్ ఫార్ములా ఏంటంటే పది గ్రాములకి ఒక గ్రామ్ టెన్ పర్సెంటే తరుగు అయితే, లేదు ట్వెల్వ్ పర్సెంట్ అనుకోండి, అప్పుడు మనము ఎంత గోల్డ్ ఉంది twenty five into twelve percent add చేసామంటే దాని ఫిగర్ అయితే మనకు వచ్చేస్తుంది. సో ఇలా క్యాలిక్యులేట్ చేసుకొని మనకి వాళ్ళు వేసినటువంటి పర్సంటేజ్ కనుక్కున్నాము అంటే అప్పుడు బిందాస్గా ఈ పర్సంటేజ్ మాకు ఇంత వద్దు తక్కువకి ఇవ్వండి అని మనం అడిగేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి. వాళ్ళని తరుగు తగ్గిండి, కూలు తగ్గిండి ఇవంతా అడగకుండా మనము వాళ్ళు ఎంత పర్సెంట్ మనకు తరిగేస్తున్నారు.
దానికి అది వర్తబుల్లా కాదా. సో దాంట్లో మనం ఏదన్నా అడిగి ఈ తరుగును తగ్గించుకున్నాము అంటే మనం మ్యాక్సిమము జిఎస్టీని తగ్గిస్తుంది. తరుగు తగ్గించామంటే జిఎస్టీ తగ్గుద్ది. ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ ప్రైస్కి ఎంత వీలైతే అంత తక్కువ అయితే తరుగు వేసుకొని తెచ్చుకోవచ్చు. సో ఈ తలకాయ నొప్పులు నాకు వద్దు అనుకున్నారనుకోండి, ఫ్లెక్సీ గోల్డ్లో గోల్డ్ డిపాజిట్ చేసుకుంటా వచ్చారు అంటే మనకి ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో అంత అయితే గోల్డ్ కొనుక్కోవచ్చు అనమాట. సో ఏది బెటర్ ఆప్షన్ అనిపిస్తే అది, అంటే ఎవరికి ఎంత వెసులుబాటు ఉంటే అంత అనమాట. కొంతమంది అర్జెంటుగా గోల్డ్ కావాల్సి రావచ్చు, పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెట్టుకోవచ్చు. అట్లాంటి టైంలో తరుగుపోతుందని చూడలేరు కదా. సో ఇంకొకటి వచ్చి మనము నెల నెల కట్టుకునే పరిస్థితి ఉండొచ్చు, లేకపోవచ్చు. అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు గోల్డ్ కాయిన్స్ కొనుక్కో ఉండొచ్చు, వాళ్ళు కూడా తరుగు పే చేయాలి. కాబట్టి ఈ తరుగు విషయంలో ఆచితూసి ఆలోచించి ఇంకా స్టోన్ కనుక యాడ్ చేసాము అంటే స్టోన్ కాస్ట్ని సపరేట్గా కలుపుకోవాలా. గోల్డ్లో నుంచి స్టోన్ని తీసేసాము అంటే గోల్డ్ నెట్ గోల్డ్ ఎంత కౌంట్ చేసుకొని ఆ నెట్ గోల్డ్కి స్టోన్ కాస్ట్ని నెక్స్ట్ ఈ యొక్క గోల్డ్ ప్రైజు స్టోన్ కాస్టు ఇవన్నీ కలుపుకోగా ఫైనల్గా జిఎస్టీ యాడ్ చేసుకొని అయితే తెచ్చుకోవాల్సి వస్తుందండి. సో ఇది మనము ఈవెన్ నేను మమతా జ్యువెలర్స్లో మేము కౌంట్ చేసి తీసుకునేటువంటి మెథడ్ అనమాట. ఎక్కడైనా ఇలానే కౌంట్ చేస్తామండి. సో ఇది మీకు అర్థమైంటుంది అనుకుంటున్నాను. నచ్చితే please like and subscribe and support my channel. Thank you very much అండి.